లోకరక్షకుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మను స్తుతించి కీర్తించి మహిమపరుస్తూ ఘనపరుస్తున్నాను. తండ్రి, అత్యధికమైనటువంటి మీ ప్రేమ, మీ జాలి, మీ కనికరముల చేత మమ్మలను సజీవంగాను ఆరోగ్యంగాను ఉంచారు. తండ్రి, మీ సన్నిధి కాంతి మా మీద ఉంచి ప్రభా, మేము మీ పిల్లలమని లోకంలో నాయన జీవించుటకు కృపదయ చేశారు. మీరు అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యాలు చేసే దేవుడు, మహత్కార్యాలు చేసే దేవుడు తండ్రి. దయచేసి ప్రభా, మీ పేరు పెట్టబడినటువంటి ప్రతి కుటుంబంలో కూడా అద్భుతాలు చేయండి. ప్రతి కుటుంబంలో అందరూ రక్షించబడాలి, అందరూ పరిశుద్ధపరచబడాలి. మీరే ఆ రీతిగా కార్యము చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూలై మాసం ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు, రెండవ దినవృత్తాంతాల గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనము పదిహేడవ వచనంలో ఉన్న విషయాలు. ప్రియులారా, గర్భాలయమునందు చేసినట్టు గొలుసు పని చేయించి స్తంభముల పై భాగమున దాన్ని ఉంచి నూరు దానిమ్మ పండ్లను చేయించి ఆ గొలుసులు పని మీద తగిలించాను. ఆ రెండు స్తంభములను దేవాలయము ఎదుట కుడి తట్టును, తర్వాత ఒకటి ఎడమ తట్టును ఆ తర్వాత నిలవబెట్టించారు. కుడి తట్టు దానికి యాకీను అనియు, ఎడమ తట్టు దానికి బోయజు అనియు పేర్లు పెట్టారు. ప్రియులారా, ఈ వాక్యాన్ని నిన్నటి దినాన చెప్పాను. ఇప్పుడు కుడి తట్టు నిలబెట్టిన స్తంభానికి యాకీను అనియు, ఎడమ తట్టు దానికి బోయజు అనియు పేర్లు పెట్టారు. యాకీను అను ఆ స్తంభమునకు పెట్టబడిన పేరుకు అర్థము స్థిరపరచుట అనే అర్థం. రెండవది బోయజు అను మాటకు బలవంతుడు అని అర్థం. ఆ దేవాలయము ముందు భాగమున నిలబెట్టిన ఈ స్తంభములు, ఆ స్తంభముల యొక్క పేర్లు గురించి విన్నాము. ఒకటి యాకీను అనగా స్థిరపరచుట, రెండవది బోయజు అనగా బలవంతుడు అని అర్థం. మందిరము లోపలికి వెళ్ళే ప్రతి వాడు కూడా ప్రభువునందు బలవంతుడుగా స్థిరపరచబడాలి. ప్రియులారా, గమనించాలి. దేవుని యందు బలవంతుడుగాను, దేవునిలో స్థిరపరచబడిన వాడుగాను మందిరంలోకి వెళ్ళిన ప్రతివాడు ఆ రీతిగా మార్పు చెంది రావాలి. ఇప్పుడు చాలామంది మనం మందిరానికి వెడుతూ ఉన్నాం. దేనిలో మనము బలపరచ బలపరచబడ్డాం, దేనిలో మనము స్థిరపరచబడ్డాం ఆలోచించాలి. ప్రభువు పిల్లలు నన్ను అడిగితే మనం ప్రభునందు బలపరచబడి స్థిరపరచబడాలి. ప్రభులో బలపడి స్థిరపరచబడకపోతే తిరిగి మనము బలహీనులైపోతాం. సర్వశక్తిమంతుడైన దేవుని కొరకు ఏ కార్యాన్ని చేయలేనటువంటి బలహీనులైపోతాం. చాలామంది ఈ రోజున సంఘాలలో బలహీనులుగానే ఉన్నారు. సంఘానికి వచ్చే ప్రతి బిడ్డ కూడా బలహీనంగా కనిపిస్తుంది. మందిరంలోకి వచ్చే ప్రతి బిడ్డ మాట్లాడు మాటలు, వారి కష్టాలు, వారి నష్టాలు, వారికి ఉన్న రోగాలు, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు, వారి కుటుంబాలలో ఉన్న అసమాధానం, వారి కుటుంబాల్లో ఉన్న నెమ్మది లేనితనం, వారి కుటుంబాల్లో ఉన్న అనైక్యత, వారి కుటుంబాల్లో ఉన్నటువంటి రకరకాలైనటువంటి బలహీనతల్ని చెప్తూ ఉంటారు. మరి మందిరానికి ఎందుకు వచ్చినట్టు ఆలోచించాలి. మందిరంలో బలవంతుడైన దేవుడు ఉన్నాడు. మందిరంలోనికి వచ్చే ప్రతి వారిని ఈ రీతిగా అంటాడు, నా మందిరము అనేక మంది ప్రజలకు ప్రార్థనా మందిరం అనబడును అనని. అనగా మందిరంలోకి వెళ్ళే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రార్థనలో బలపడాలి, వాక్యానుసారంగా జీవించు విషయంలో స్థిరపడాలి. దయచేసి గమనించాలి, ప్రార్థనలో బలపడకుండా వాక్యానుసారంగా జీవించు విషయంలో స్థిరపడకపోతే ఆ వ్యక్తి మందిరంలో ఉన్న ఒకటే, ఆ తర్వాత బయట ఉన్న ఒకటే. మందిరానికి వెళ్ళే ప్రతి ఒక్క వ్యక్తి ప్రార్థనలో బలపడాలి, వాక్యానుసారంగా జీవించు విషయంలో స్థిరపడాలి. ఆ పట్టుదల ప్రతి వారికి కూడా అవసరమై ఉంది. చాలామంది మందిరానికి అటెండెన్స్ కోసము వస్తారు. దయచేసి వినాలి. అటెండెన్స్ కోసం రావడం అంటే దాని అర్థం ఏదో మనం మందిరానికి వచ్చాము అని కొంతమందికి తెలుపు తెలుపుకోవటానికి, మందిరంలో మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నామని తెలుపుకోవటానికి దయచేసి గమనించాలి. మనుషుడు నేను మందిరానికి వెళుతున్నానని తెలుపుకోవటానికి, దేవుడు మందిరానికి వచ్చే ప్రతి వారిని బలపరచటానికి, స్థిరపరచటానికి ఈ రెండు కూడా అవసరమే. మీరు దేనిలో బలపరచబడ్డారు, దేనిలో స్థిరపరచబడ్డారు, ఈ రీతిగా మనము ఆలోచన ఆలోచన చేస్తే ఎందరో కొంతమంది మాత్రమే వాక్యానుసారంగా జీవించు విషయంలో స్థిరపడి బలపడి ఉంటారు. అందులో దేవునికి స్తోత్రాలు. మహోన్నతుడైన దేవుని యొక్క కృప మీ అందరి మీద నిలిచి ఉండాలని నా ప్రార్థన. అందుకని ఒకడు దేవ దే ఒకని ఆత్మీయ స్థితి దేవుని మీద ఆధారపడి ఉంది. ప్రతి బిడ్డ కూడా ప్రభువులో స్థిరపడాలి, బలపడాలి, ఆ మంచి ఆలోచన కలిగి జీవించాలి. ఈ రోజుల్లో ఎంత కాలమైనా మనుషులు ప్రభునందు స్థిరపడి బలపడడం లేదు. చాలామంది నా కొరకు ప్రార్థించండి, నా పిల్లల కొరకు ప్రార్థించండి, నా భర్త కొరకు ప్రార్థించండి అని ఇతరులకు వారి సమస్యల్ని చెప్పుకుంటూ ఉంటారు.
అంటే దాని అర్థము మందిరానికి వెడుతున్న నీవు బలహీనుడివి, బలహీనురాలివని అర్థమవుతుంది. నీ కొరకు నువ్వే ప్రార్థించుకోవాలి. ఎవరైనా ఒకరు వ్యాజ్యమునకు వచ్చినప్పుడు వారి కొరకు వారే ప్రార్థించుకోవాలి. వారి కొరకు వారే దేవుని పాదాల చెంత స్థిరపరచమని, ఆయన వాక్య ప్రకారముగా జీవించాలని ఎదురు చూడాలి. భాగ్యత అనేది ఎంత దూరం వస్తుందో నాకు తెలియదు. ఆ విధంగా దేవుని పిల్లలు ఒకరినొకరు బలపరుచుకుంటూ, ఒకరినొకరు స్థిరపరచుకుంటూ మహోన్నతుడైన దేవునికి మహిమ తెచ్చు రీతిగా ఉందురుగాక. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దేవునికి స్తోత్రములు. కాబట్టి ఈ బిడ్డలు ఎవరు అంటే లోకంలో అనేకులు చెప్పాలి, వీరు క్రీస్తు వారు, ప్రభువు కొరకు శూర కార్యములు చేయగల పటిష్టమైన వారు అని చెప్పేటట్టుగా ఉండాలి. కాబట్టి దేవుని పిల్లలుగా ఆ మందిరము ముందున్న స్తంభాల వలె మనము స్థిరులుగా ఉందముగాక. దాని చుట్టూ ఉన్న గొలుసుల వలె, దానిమ్మ పండ్ల వలె మనము ఉందుముగాక. కుడివైపున ప్రియులార ఒకటి, ఎడమ తట్టు ఒకటి, కుడి పట్టు దానికి యాకీను స్థిరపరచుట అని, ఎడమ తట్టు దానికి బోయజు బలవంతుడని. సంఘంలో ఈ రీతిగా మీరు మెలుగుదురుగాక. ఆమెన్. మూడవ అధ్యాయము పూర్తయిపోయాది.